Would have established that fact.
అని భయ్య, ఇంత వైలెన్స్ సినిమాలో చాగంటి గారిని ఎందుకు లాగాలనిపించింది?
ఆయన లాగేమని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు వాడారు?
ఆ? ఆ?
ఎందుకు వాడారు?
అంతకంటే నో, దాంట్లో కథలో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. ఆ, ఇది జస్ట్ మీరు ట్రైలర్లో చూసింది, ట్రైలర్ కోసం మీకు నరేటివ్ కోసం వాడిన టూల్ కాదు అది. కథలో ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. అండ్ ఆయన్ని కలిసి ఆ- అది ఆయన చాగంటి గారు ఎప్పుడూ చెప్పిన మ్యాటర్ కాదు, ఆయన సినిమా కోసం చెప్పిన మ్యాటర్ అది. అండ్ ఆయన శైలేష్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సినిమా ఐడియా ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన ఆయనకు నచ్చి ఆయన ఆయన చేశారు. అండ్ ఆయనది ఆ- ఆ- దానికి ఆ మ్యాటర్కి ఇంకొంచెం లోతైన అర్థం మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.
శైలేష్ గారు,
హిట్ వన్, హిట్ టూ, ఇప్పుడు hit 3 కదా, ఒకదానికి మించి డోస్ పెరుగుతూ ఉంది. దీనిలో వైలెన్స్, క్రైమ్ థ్రిల్లర్ అయినా కూడా వైలెన్స్ పెరిగిందా, ఇంకా కంటెంట్ కూడా ఏమైనా పెరిగిందా?
అఫ్ కోర్స్ పెరిగిందని అనుకుంటున్నాం. మీరు ఫస్ట్ మే ఫస్ట్ చూ
అంటే దీనికి ఇన్స్పిరేషన్ ఏమన్నా అంటే ఈ రీసెంట్గా యానిమల్ కానీ, మార్క్ కానీ, కిల్ కానీ ఇలాంటి వైలెంట్ ఫిలిమ్స్ చాలా వచ్చినాయి. సో వాటి ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? ప్లస్ ఇది చూసినప్పుడు అవి గుర్తొచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, అసలు లేదు. బట్ అవకాశం మీకు మీకు గుర్తొస్తే చెప్పండి, ఏమన్నా తర్వాత కూడా కలుస్తాగా రిలీజ్ తర్వాత.
శైలేష్ గారు ఇక్కడ ఇక్కడ.